ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీ అస్ట్రో యోగ విద్యాపీఠం నుండి Sri thulasi అనే నేను యోగా ఎగ్జామినర్గాను, అస్ట్రాలజర్గాను, అలాగే మ్యూజిక్ థెరపీ ఈ అంతర్భాగంగా తీసుకుంటూ వస్తున్నాను. పురాణాలు, ఇతిహాసాలు ఎన్నో చదివాను. వేద పరిచయం కూడా అంతో ఎంతో ఉంది. ఉపనిషత్తులు అంటే నేను యోగా ఎగ్జామినర్ కాబట్టి అక్కడ మాకు వీటన్నిటిపైన కొంత సమాచారం అందింది. ఆయుష్ డిపార్ట్మెంట్ వాళ్ళు యోగాకి, ఈ యొక్క ఆయుష్ డిపార్ట్మెంట్ వాళ్ళు టాటా ప్రాజెక్ట్స్కి యోగాను వరల్డ్ వైజ్ కాంట్రాక్ట్ ఇచ్చారు. అందులో భాగంగా నన్ను సెలెక్ట్ చేసుకున్నారు. అక్కడ సిక్స్ ఇయర్స్ వర్క్ చేశాను. తర్వాత ఓన్గా డెవలప్ చేసుకుందామని బయటకు వచ్చాను. ఇప్పుడు ఈ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వామి ఎవరు? నేను రెండో తరగతి నుంచి ఈయన మూవీ చూసినప్పటి నుంచి నా బ్రెయిన్లో ఉండిపోయిన ఒక పాయింట్, నేను వీరభోగ వసంతరాయలుగా వస్తాను అన్నాడు. ఆ చిన్న మెదడులో మరి నాకు ఏమైందో, ఏ జన్మ సువాసనో నాకు తెలియదు. అప్పటి నుంచి ఆయన్ను మేము కాపులము, ఆయన ఆయన పరిచయం కూడా లేదు. ఒక ఫోటో ఉంటుంది అంతే. ఆ ఫోటో చూసి దండం పెట్టుకోవడం, చిన్న చిన్నవి ఏవైనా తెల్లకాకులు వచ్చినాయని వింతలు విడ్డూరాలలో పేపర్లలో వేస్తుంటే అవన్నీ స్టోర్ చేసి పెట్టుకోవడం, ఇంకా వస్తాడు ఇంకా వస్తాడు అని ఎదురు చూడడం, ఇవన్నీ ఉండేటివి అన్నమాట. అలా స్పిరిచువాలిటీలో డెవలప్ అయ్యాను. ఈ స్పిరిచువాలిటీలో భాగంగా ఆయన యొక్క తాళపత్ర గ్రంథాలకు సంబంధించి కొన్ని బుక్స్ రిలీజ్ అయ్యాయి. బ్రహ్మంగారి జీవిత చరిత్ర, అలాగే ఎన్టీ రామారావు గారు కూడాను శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గురించి ఈయన కూడా మూవీ తీయడం జరిగింది. మరి ఇప్పుడు ఏంటి పరిస్థితి? నోస్ట్రడామస్ గురించి ఫ్రెంచ్ వాళ్ళంతా ద చాలా ఆర్భాటంగా చేశారు. అంటే క్రిస్టియానిటీ అందరూ అది నమ్ముతారు. అందులో అంతర్భాగంగా మరలా రష్యన్ వంగా బాబా గారి మాటలు నమ్ముతారు. మన దేశంలో ఉంటూ పరదేశవాసులను పొగడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అసలు మన సీక్రెట్ ఏజెన్సీ ఎవరు? ఈ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క స్పెషాలిటీ ఏంటి? ఆయన ఏంటి భవిష్యత్తు చెప్పాడు, ప్రిడిక్షన్స్. నేను వస్తాను అని ప్రామిస్ చేశాడు. కల్కిలాగా వస్తాను అన్నాడు, కల్కి అవతారంగా వస్తాను అన్నాడు. శంబల గ్రామం గురించి చెప్పాడు, అక్కడి నుంచి వస్తానని చెప్పాడు. ఈ వింతల విడ్డూరాలు ఇవన్నీ చూస్తున్నాం. మరి ఇప్పుడు ఆయన అంతర్భాగంగా చెప్పినటువంటి ఒక అంశం ఏంటంటే, ఆయన వచ్చే ముందు మన దేశంలో చీమంత బంగారం కూడా ఉండదు, అంత పరదేశం పాలవుతుంది. పరదేశీ పాలమయ్యి మన దగ్గర ఇత్తడికి డిమాండ్ పెరుగుతుందని చెప్పారు.
మొన్న ఒక కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. చాలా స్వీట్గా ఉంది, తేనె పూసిన కత్తిలాగా ఉంది. అదేంటో చెప్పమంటారా? ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు వేలు తులం బంగారం, నైన్ పర్సెంట్ గోల్డ్, మిగతాదంతా వేరే. ఇది కొంటారు, బాగానే ఉంది. ఇరవై ఐదు వేలు పెడితే మధ్య మధ్యతరగతి వాళ్ళు, లోయర్ వాళ్ళు వాళ్ళంతా కొంటారు. చెవులకు, ముక్కులకి ఇట్లా ఆడవాళ్ళకి అలంకరణ అంటే ప్రియం కదా, అందుకని కొంటారు. సహజంగా అలంకరణకు బంగారాన్ని వాడేది ఎక్కువ మన దేశంలోనే వాడతారు చెప్పారు. ఇది గుడ్ న్యూసా సాడ్ న్యూసా మీరే చూజ్ చేసుకోండి. ఊరుకుంటామా మనం? ఎక్కువ బంగారం వస్తుందంటే మన దగ్గర ఉన్న పాత బంగారం కూడా వేసి ఒరిజినల్ వాళ్ళకి అప్పచెప్పేసి డూప్లికేట్ మనం తెచ్చుకుంటాం. ఇది మనకు లాభమా నష్టమా? నీ దగ్గర ఒక హాఫ్ తులా బంగారం ఉంది, అది అట్లే అట్టి పెట్టు. ఏ కరువు టైంలోనూ నీకు కనీసం ఒక యాభై వేలు చేతులేకి వస్తాయి ఉండే కొద్దీ. అది ఒరిజినల్ నువ్వు అమ్మేసుకొని తర్వాత ఇది కొని పోగేసుకున్న అదంతా నువ్వు ఆపదల్లో ఉన్నా కష్టాల్లో ఉన్నా బ్యాంకుకి వెళ్ళి లోన్ పెట్టమంటే ఎవరైనా లోన్ ఇస్తారా? పోనీ దీన్ని అమ్మితే ఎవరన్నా కొంటారా? కొనరు. ఇలాంటి సిచ్యువేషన్స్ ఇప్పుడు మనం ఫేస్ చేస్తున్నాం. దయచేసి ఎవ్వరూ కూడాను మీ దగ్గర ఉన్నటువంటి తులో అరకాసో అమ్మకండి. మీ కడుపు కాల్చుకునే దినాలు వచ్చే సమయం ఇది. మధ్యతరగతి నుంచి మిడిల్ క్లాస్ వాళ్ళ దగ్గర నుంచి లోయర్ క్లాస్ వాళ్ళకు, హై లెవెల్ ఆడవాళ్ళందరికీ తక్కువలో బంగారం ఇవ్వచ్చుగా. మన మొన్న పూరి జగన్నాథ్ అక్కడ ధనలు తీసి నాగా నాగబంధాస్ నుంచి మొత్తం గోల్డ్ అంతా తీశారుగా. అదంతా ఇండియాలోనే అమ్ముకుంటే ఇండియాలో ప్రతి లేడీ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు కదా నగలు వేసుకొని తక్కువ ధరకు అమ్మితే. అదెక్కడ పోయింది? ఇంకా బంగారం కొరత ఎక్కడుంది మనకి? లేదు. కానీ మనము విదేశాలకు అమ్ముతున్నాం. అంతటితో పోతే పర్వాలా, ఒంటి మీద ఉన్న నూలు పోగు కూడా లాగేసినట్టుగా నీ ముక్కుపుడకు కూడా ఎడ్యుకేషన్ లేదు, చదువు లేదు, ఇలా వివరించే వాళ్ళు లేరు. అసలు కాలజ్ఞానం చదివిన వాళ్ళే లేరు. ఈ కాలజ్ఞానం చదవండి. నేను కాలజ్ఞాన తత్వాలు కూడా చెప్తాను ఇందులో.
అంటే మీ దగ్గర ఉన్న ముక్కు పుడకతో సహా, కమ్మలతో సహా, తాలిబొట్టుతో సహా వేస్తే మీకేం కనిపిస్తుంది? ఇంత ఉన్న బంగారం ఇంత కనిపిస్తుంది మీకు. అది మీ ఆలోచన. మీ ఆలోచనను, మీ ఆకర్షణను, మీ అందాన్ని క్యాష్ చేసుకుంటూ మీ దగ్గర నూలు పోగుతో సహా వదులుతుంది, పీకేస్తున్నారు గవర్నమెంట్. దయచేసి ఎవ్వరూ అమ్మకండి. లేదా అది అట్లే ఉంచుకుని ఇవి కొంటారా? కొనకండి. ఏం చేసుకుంటారు ఇత్తడివి? దాని బదులు వన్ గ్రామ్ గోల్డ్ కొనుక్కొని ఎంజాయ్ చేయొచ్చుగా. ఇరవై ఐదు వేలు సచ్చుకు ఇత్తడికి పెట్టే బదులు తులానికి అకేషనల్లీ వేసుకోవడానికి వన్ గ్రామ్ గోల్డ్ పనికిరావా? ఇన్ని రోజులు అవి ఎంతమంది వేసుకుని పెళ్ళిళ్ళు పేరెంటాలు పెద్ద పెద్ద వాళ్ళు కూడా మిస్ అయిపోతాయి, పెళ్ళిళ్ళు ఎవరు తీసుకెళ్తారు అని ఈ వన్ గ్రామ్ గోల్డ్వే ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. ఇవి చేసుకుంటే సరిపోతుంది కదా. దయచేసి ఎవ్వరూ మీ దగ్గర ఉన్న బంగారాన్ని అమ్మకండి. ఇలాంటి బంగారాన్ని కొనడానికి కూడా మీరు వ్యతిరేకంగా ఉండండి. ముసలాం పట్టినట్టు అయిపోయింది ప్రపంచానికి, ముసలం పట్టింది. కలియుగాంతం అనేది మనకు జరుగుతుంది. ఇది గమనించి అందరూ జాగ్రత్తగా ఉంటారని ఆలోచిస్తూ ఆశిస్తూ సెలవు.